ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఒకటో తేదీ నుంచి పదవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ప్రథమ పక్షంలో మొదటి పది రోజుల్లో వీళ్ళకి ఎలాగుంటుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం అంటే ఈ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి చాలా వరకు కూడా వాళ్ళకి మూడవ తేదీ వరకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉండటానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి కానీ, వాళ్ళు వాళ్ళు చేస్తున్న కృషి కానీ ఏదైనా సరే వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు, రుణాలు తీరుతాయి, కొత్త రుణాలు మంజూరు అవుతాయి, ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. అలాగే చాలా వరకు కూడా మీరు శత్రువుల మీద విజయం సాధిస్తారు, వాళ్ళ మీద పై చేయం సాధిస్తారు, శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీ యొక్క రిలేషన్స్ అనేవి బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆదాయం మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళు, భాగస్వామి వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి సంఘంలో గౌరవం మర్యాదలు ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. విద్యార్థులు కూడా వాళ్ళు చదివిన చదువుకు తగిన గుర్తింపు పొందుతారు, చదివిన తగిన మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సెప్టెంబర్ నాలుగవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు కానీ మిమ్మల్ని ఎక్కువగా వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు బయట ఆహార పదార్థాలని మీరు ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. లేకపోతే ఖచ్చితంగా ఇది జీర్ణ సంబంధమైన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వెన్నంటి వేధించడానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలకు దిక్కకూడదు. బంధువులతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా మౌనంగా ఉండిపోతే చాలా వరకు సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, చాలా వరకు సమస్యలు ఉండవు. ఒకవేళ మీరు వాళ్ళు ఏదో అన్నారని మీరు ఇంకో నాలుగు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఘర్షణలు వస్తాయి, వాగ్వివాదాలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ తండ్రి తరపు బంధువులతో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి అత్యద్భుతంగా ఉంటుంది. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి పదవ తేదీ వరకు కూడా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి అత్యద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాల్లో మీకు మంచి మీరు చదివే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ఆదరణ లభిస్తుంది. మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. అలాగే మీకు ఖచ్చితంగా కూడా మరి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఏదన్నా మీరు చేస్తూ ఉంటే ఆ ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల నుంచి మీరు మీకు అనుకూలంగా మారుతాయి. రుణాలు మీ పేరు మీద అంజ మంజూరు అవుతాయి. కొత్త ఉద్యోగాలు చేసేవాడికి కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు అనుకూలిస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా మళ్ళీ మరొక ఉద్యోగాలు రావటం, కొత్త బాధ్యతలు వాళ్ళకి రావటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి సెప్టెంబర్ నెల మొదటి మూడు రోజులు, తర్వాత చివరి రెండు రోజులు పదవ తేదీ లోపు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మిగతా నాలుగు రోజులు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, అలాగే కుటుంబ సభ్యులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. అమ్మవారి యొక్క నామస్మరణము మీరు ఆ అమ్మవారి యొక్క నామావళిని మీరు రెగ్యులర్గా మీరు పఠిస్తూ ఉంటే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.